జాతీయ బీసీ సంక్షేమ సంఘం మహాత్మా జ్యోతిరావు పూలే 136 వర్ధంతి ఘనంగా అర్పించారు. అయితే జాతీయ బీసీ సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా పద్మావతి నగర్ నందు మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతిని బీసీ జాతీయ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కుమ్మరి ప్రసాద్, జిల్లా president Kummari Kurumurthy, working president K Prithviraj Yadav, జిల్లా కన్వీనర్ దస్తగిరి బాబు, యువజన విభాగ అధ్యక్షుడు లక్ష్మీనారాయణ, బీసీ సంఘం సీనియర్ నాయకులు వెంకటేశ్వరరావు ఘనంగా నివాళులర్పించారు. ఇక ఈ సమావేశంలో ఉద్యోగ సంఘం అధ్యక్షులు జాకిర్ హుస్సేన్, చింతకుంట కురుమూర్తి, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కుమ్మరి ప్రసాద్, జిల్లా నాయకులు మాట్లాడుతూ అణగారిన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన మహాత్మా జ్యోతిరావు పూలే, నిమ్న వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన జ్యోతిరావు పూలే దంపతులు కుల మత భేదాలకు అతీతంగా సమాజాన్ని ప్రేమించారు. ఆధునిక విద్య ద్వారానే బానిసత్వం నుంచి విముక్తి సాధ్యపడుతుందని నమ్మిన కుల వ్యవస్థకు, పితృస్వామ్యానికి వ్యతిరేకంగా శూద్రుల, అస్పృశ్యుల, మహిళల సకల హక్కుల కోసం పోరాటం చేయడం తమ సామాజిక బాధ్యతగా ఆ దంపతులు విశ్వసించారు. మహాత్మా జ్యోతిరావు పూలే బడుగు బలహీన వర్గాల కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన మహనీయుడు. గులాంగిరి అనే గ్రంథాన్ని రాసి బడుగు బలహీన వర్గాలకు అంకితం చేశారు.
జోహార్ మహాత్మా జ్యోతిబా ఫులే! జోహార్ మహాత్మా జ్యోతిబా ఫులే! జోహార్ మహాత్మా జ్యోతిబా ఫులే!
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా నంద్యాల టౌన్ పద్మావతి నగర్లో ఉన్నటువంటి జ్యోతిరావు పూలే గారి విగ్రహానికి పూలమాలలు వేసి జాతీయ బీసీ సంక్షేమ సంఘం నాయకులు, విద్యార్థి సంఘం నాయకులు, కుల సంఘం నాయకులు అందరి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. జ్యోతిరావు పూలే గారు బడుగు బలహీన వర్గాల కోసము కృషి చేసి సామాజిక సాధికారత, మహిళలను విద్యలో ముందుండాలని ప్రోత్సహించినటువంటి గొప్ప మహానుభావుడు. ఆయన వర్ధంతి కార్యక్రమాలు జరపడానికి నంద్యాల జిల్లా యంత్రాంగం, గవర్నమెంట్ యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం అధికారులు ఫోన్ చేసి చెప్పినా కూడా స్పందించని పరిస్థితి ఉంది. మార్నింగ్ పొద్దున్నే మేమే వచ్చి కసులు కొట్టుకొని, పాలు నీళ్ళతో విగ్రహాన్ని కడుక్కొని పూలు పాలా.